శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి లోపు వీరి జీవితంలో వీరైతే చక్రం తిప్పబోతూ ఉన్నారు. ఎందుకు అంటే గనక ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఇక ఈ దేవీ నవరాత్రుల్లో విజయదశమి లోపైతే ఈ కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే కనుక వీరికైతే ఈ సమయంలో వీరు చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు అద్భుతంగా వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలోనే వీరు ఏ విధంగా చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు వీరికి లభించబోతున్నాయి, అదేవిధంగా ఈ దేవీ నవరాత్రులు మొదలుకొని విజయదశమి లోపు ఏ విధంగా వీరు జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ముఖ్యంగా మీరు ఎంతటి అతి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి చెప్పేటటువంటి, అంటే మీరు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు, ఏ విధంగా మీరు జీరో నుండి హీరోగా ఈ విజయదశమి లోపు ఎదగబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మేము మీకు వివరంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ప్రస్తుతం శని భగవానుడు లాభస్థానం మీనరాశిలో వక్రగతిలో సంచారం కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఈ కుంభరాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు ఏదైతే దేవీ నవరాత్రులు మనకు ప్రారంభమయ్యాయో, ఇక ఈ దేవీ నవరాత్రుల్లో అయితే వీరు ఖచ్చితంగా వీరు చేసేటటువంటి ప్రతి పనిలో చక్రం తిప్పేటటువంటి అద్భుతమైన శుభయోగాలు వీరిని వరించబోతూ ఉన్నాయి. ఎందుకంటే కనుక ఈ సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీన మనస్సుకు, మైండ్ సెట్కి కారకత్వాలు వహించేటటువంటి చంద్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఈ తులారాశిలోనే ప్రస్తుతం అంగారకుడు సంచారం కొనసాగిస్తున్నారు. దీని కారణంగా చూసుకుంటే చంద్రుడు మరియు అంగారకుడు యొక్క కలయిక అనేది విశేషంగా గోచారంలో జరగబోతూ ఉంది. దీని కారణంగా ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఇంతటి విశేషవంతమైన శక్తివంతమైన మహాలక్ష్మి యోగం కారణంగా కుంభరాశి వారికి కష్టాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంటే వీరికి పట్టినటువంటి ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరాల దరిద్రం పోయి వీరి దశ అనేది తిరగబోతోంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఈ దేవి నవరాత్రులు ఈ విజయదశమి లోపు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. ఇక వీరైతే చక్రం తిప్పబోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఏ విధంగా అంటే కనుక ఏదైతే ఇప్పుడు కుజచంద్ర కలయిక అనేది ఈ దేవి నవరాత్రులు ప్రారంభమైంది కాబట్టి విశేషంగా మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. అదేవిధంగా ఆ దుర్గామాత యొక్క కృపా కటాక్షాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారి మీద అధికంగా ఉండబోతున్నాయి. ఇక దీని కారణంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో అంటే ఈ నవరాత్రుల సమయంలో వీరికి గతంలో ఏమైనా పెండింగ్ పనులు పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోయి ఉంటే కనుక దుర్గామాత అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో వీరికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంటే ఆ పనులు మేము ఇక చెయ్యలేము, ఇక మా వల్ల కాదు అని నిరాశలో ఉన్నటువంటి కుంభరాశి వారు వారు మాత్రం ఇప్పుడు ఈ సమయంలో వీరికైతే ఏవైతే పనులు పెండింగ్లో ఉన్నాయో ఆ పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. ఇక ఈ నేపథ్యంలో ఈ దేవి నవరాత్రుల సమయంలో ఈ విజయదశమి లోపు ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఏడేడు పద్నాలుగు సంవత్సరాల నుంచి వీరు అనుభవిస్తున్న అనుభవించిన దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దుర్గామాత మరియు ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మహాలక్ష్మి యోగం కారణంగా వీరైతే వీరు చేసే ప్రతి రంగాలలో అంటే ఆ వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, వీరు ఎంచుకున్న ప్రతి రంగంలో వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరి జీవితం ముందుకు సాగుతూ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అనేక రంగాలలో లాభాలను విపరీతంగా పొందుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో వీరి కుటుంబ సభ్యుల్లో ప్రేమానురాగాలు వృద్ధి చెందుతాయి. వీరి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా వీరి పిల్లలు ఎవరైతే విద్యాభ్యాసం చేస్తున్నారో వారు చదువుల్లో ముందు వరుసలో ఉంటారు. ఇక భార్యాభర్తల బంధం అనేది బలంగా ముడిపడి ఉంటుంది. వీరి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఈ సమయంలో ఒక చక్కటి మంచి ఉద్యోగం అనేది లభించబోతుంది. ఆ ఉద్యోగం ద్వారా కూడా వీరికి వీరి కెరీర్ ప్రారంభిస్తారు. అదేవిధంగా వీరి యొక్క కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకైతే మంచి మంచి పనులు చేస్తారు ఆఫీసుల్లో. ఆ పనుల వల్ల వీరి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అదేవిధంగా వీరికి ప్రమోషన్లు వచ్చే దిశగా కూడా వారు అడుగులు ముందుకు వేస్తారు. వీరి జీతాలు కూడా పెరుగుతాయి. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో వీరు ఆ దుర్గామాత ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ నవరాత్రుల్లో అయితే వీరికి ఖచ్చితంగా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి గతంలో పెట్టిన పెట్టుబడుల వల్ల వీరికి ఈ సమయంలో వీరికి అధికమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా వీరు చేసిన ప్రతి వ్యాపారంలో అత్యధిక లాభాలు అనేవి వీరిని అందుకుంటారు. నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అదేవిధంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో వారికి మంచి మంచి లాభాలు అనేవి అందుకోబోతున్నారు. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి స్తబ్దత అనేది తొలగిపోతుంది. వీరి యొక్క ప్లాట్స్, భూములు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమ్మకాలు జరుగుతాయి. తద్వారా వీరికి ఆదాయం నాలుగు వైపుల నుండి లభిస్తుంది. ఇక ఎవరైతే ఈ కుంభరాశిలో ఉన్నవారు బంగారము, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేయాలని కలగంటున్నారో వారికి ఈ సమయంలో నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీరు బంగారము, అలాగే ఇంట్లో విలువైన గృహోపకరణాలు, అలాగే వాహనాలు కూడా కొనుగోలు చేసే యోగం అయితే వీరికి ఖచ్చితంగా యోగిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక మీరు చేసే ప్రతి పని కూడా ఈ సమయంలో మంచి లాభాలను చేకూరుస్తుంది. మీరు గత ఏడేడు పద్నాలుగు సంవత్సరాల నుండి పడిన కష్టాలు దూరమైపోతాయి. ఈ నవరాత్రుల నుండి పటాపంచలైపోతాయి. అదేవిధంగా మీరైతే దుర్గాదేవి మరియు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో, అనుగ్రహంతో మీరు మీ జీవితంలో కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం పరంగా జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మీరైతే మునుముందు మీరు మీ జీవితంలో చక్రం తిప్పేటటువంటి యోగం మిమ్మల్ని ఖచ్చితంగా వరించబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, చూసారు కదా కుంభరాశి వారు ఏ విధంగా చక్రం తిప్పుతూ జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ ఇన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.